మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
రోడ్డు మీద పెళ్లి మండపానికి వెళుతున్న ఓ వరుడి మీద ఉత్తరప్రదేశ్ పోలీసులు కేసు పెట్టారు. అతను వెళుతున్న కారును సీజ్ చేసి స్టేషన్కు తీసుకువెళ్ళిపోయారు. పెళ్లి కొడుకు మీద పోలీసులు ఎందుకు కేసు పెట్టారు ఇప్పుడు చూద్దాం. మీ ఇంట్లో లేదంటే మీ ఇంటి ప్రాంగణంలో కారు మీద కూర్చోనో, నిలుచోనో, పడుకోనో ఫోటోలు తీసుకోవచ్చు. దీనికి ఎవరికీ అభ్యంతరం ఉండదు, ఉండక్కర్లేదు కూడా. అయితే ఉత్తరప్రదేశ్ సహరాన్పూర్కు చెందిన ఓ పెళ్లి కొడుకు ఇంట్లో నుంచి పెళ్లి మండపానికి బయలుదేరుతూ ఇంటి దగ్గర రకరకాల ఫోజులతో ఫోటోలు దిగాడు. ఆ తర్వాత తన కారులో పెళ్లి మండపానికి బయలుదేరాడు. ఫుల్ ట్రాఫిక్లో వెళుతూ వెళుతూ రోడ్డు మీద ఒక పక్క కారు ఆపించాడు. ఆ వెంటనే ఆ కారు బ్యానెట్ మీద ఎక్కేశాడు. దాని మీద నిలబడి రకరకాల ఫోజులు ఇస్తూ ఫోటోలు దిగడం ప్రారంభించాడు. ఆ దారిన పోతున్న వారంతా ఈ వింత photography ని తల తిప్పి చూస్తూ తమ వాహనాలను ముందుకు కదిలించారు. జనాలంతా తన మీద కాన్సన్ట్రేషన్ చేసేసరికి మనోడికి ఉత్సాహం మరింత పెరిగింది. అయితే నడి రోడ్లో ఇదేం సంత అంటూ కొందరు అసహనం వ్యక్తం చేశారు. ఎవరో పోలీసులకు ఫోన్ చేశారు. వెంటనే పోలీసులు అక్కడకు చేరుకున్నారు. పెళ్లి కొడుకు మీద న్యూసెన్స్ కేసు పెట్టారు. చక్కగా పూలతో డెకరేట్ చేసి ఉన్న అతని కారును సీజ్ చేశారు. పెళ్లి కాబట్టి అతన్ని వదిలిపెట్టారు. పెళ్లి తతంగం పూర్తయిన తర్వాత స్టేషన్కు రావాలంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. నీ వింత పెళ్లి షూటింగ్ చూస్తే యాక్సిడెంట్లయితే ఎవరిది బాధ్యత అంటూ చిరాకు పడ్డారు. దీంతో బెంబేలెత్తిపోయిన పెళ్లి కొడుకు మారు మాట్లాడకుండా వేరే కారెక్కి పెళ్లి మండపానికి చేరుకున్నారు. అటు ముహూర్తం టైం దగ్గర పడుతున్నా పెళ్లి కొడుకు రాకపోవడంతో పెళ్లి పిల్ల తల్లిదండ్రులు టెన్షన్కు గురయ్యారు. ఫోటోలు తీసుకోవడానికి కారెక్కి కసరత్తులు చేయడం ఏమిటి, ఓవర్ యాక్షన్ కాకపోతేను అంటూ అతని తల్లిదండ్రులు చివాట్లేశారు. మొత్తానికి కలతప్పిన ముఖంలో మనోడు పెళ్లిపీటల మీదకి ఎక్కాడు. సో జనాలకు ఇబ్బంది కలిగించే ఏ చెత్త పని చేసేవారైనా ఏదో ఒకరోజు ఇలా బుక్ కాక తప్పదన్నది కాదనలేని నిజం. ఇందుకు ఈ పెళ్లి కొడుకు తిన్న చివాట్లే చక్కటి సాక్ష్యం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.